హాయ్ అండి, I am Renuka. All of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో మీకు అప్పటి నుండి వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. ఈరోజు నేను చెప్పే టాపిక్, మీ మనసులో ఉన్న పర్సన్తో మీ రిలేషన్ అయితే ఎండ్ కాలేదండి, మళ్ళీ తిరిగి కంటిన్యూషన్ అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చూద్దామండి. మీ పర్సన్ అయితే చాలా కష్టపడుతూ ఉన్నాడండి. అది అంటే ఒక డబ్బు పరంగానైనా, ఒక వర్క్ పరంగానైనా, చాలా తన ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా మీ పర్సన్ అయితే చాలా కష్టపడుతూ ఉన్నారు. చూద్దాం ఇంకా వారి ఎమోషన్స్, ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. Wheel of fortune, judgement, seven of swords, ten of cups, the tower card, six of wands, the empress, eight of swords, the lovers, Seven of pentacles. తనైతే ఒక అంటే ఫాస్ట్ లైఫ్లో మీ లైఫ్లో ఏం జరిగిందంటే తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి కారణం తనకు సఫిషియెంట్గా డబ్బు అనేది లేదన్నమాట. అది మీరు వర్క్ ఓరియంటెడ్గా తీసుకుంటారా, లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీగా తీసుకుంటారా, అది ఫ్యామిలీ ఇష్యూస్గా తీసుకుంటారా, అది మీ చాయిస్ అండి. తను మాత్రం ఒక కేవలం ఒక డబ్బు కోసము అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. కేవలము డబ్బు పైన ఇంట్రెస్ట్ ఉండి ఉండడం వల్ల తను మీతోటి ఉన్న హ్యాపీ లైఫ్ అనేది కాదనుకొని ఆ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. కానీ తనకు అక్కడ ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది అయితే లేదు. లేకపోవడం వల్ల ఆ సిచ్యువేషన్లో తనైతే ఒక ట్రాప్డ్గా ఫీల్ అయ్యారండి. అంటే తనని అన్ని విధాలుగా అష్టదిగ్బంధనం చేసిన టైప్లో అయిపోయింది తన లైఫ్. అయిపోవడం వల్ల తను ఎక్స్పెక్ట్ చేసిన మనీ లేక, తను కోరుకున్న లైఫ్ అనేది లేకపోవడం వల్ల మళ్ళీ మీ పర్సన్ అక్కడున్న థర్డ్ పర్సన్స్ తోటి గొడవలు అనేది పెట్టేసుకోవడము అలా అయితే జరుగుతున్నాయి వారికి కూడా. అంటే అది ఫ్యామిలీ అయినా లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరైనా కూడా వాళ్ళ మధ్యలో ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేటివి జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా టవర్ కార్డు వచ్చిందంటే గొడవలు అనేటివి వారి మధ్య, మీకు ఏమో మీ నుంచి గొడవ పెట్టుకొని మీ పర్సన్ వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ కూడా గొడవలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. జరగడం వల్ల మీ పర్సన్ మళ్ళీ అటు నుండి అంటే అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి మళ్ళీ పాజిటివ్గా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. నెగిటివ్గా ఉన్నవారు పాజిటివ్గా, పాజిటివ్గా ఉన్నవారు నెగిటివ్గా మారడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు తనకు మీకు చేసిన దానికి చాలా బాధ అయితే పడుతూ ఉన్నాడు మీ పర్సను. తను ఇలా చేసి ఉండకూడదని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీతోటి చాలా ఉన్న మీకు మీరు చాలా మంచి పర్సన్ అండి. అంటే మీరు ఒక మోరల్ వాల్యూస్, ఎథిక్స్, స్టాండర్డ్స్ ఉన్న పర్సను. కానీ తను ఆలోచించిన విధానం ఎలా, ఒక డబ్బు పర్పస్లా ఒక క్రూయల్ మెంటాలిటీ తోటి తను మిమ్మల్ని చీటింగ్ చేసేసి వారి లైఫ్ని అనేది చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. ఇలా ఎవరు చేయరు కానీ నేను చేశానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర అన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉండేసరికి నాకు చాలా బుద్ధులు అయితే వచ్చాయని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనైతే చేంజ్ అయ్యారండి. అంటే ఫాస్ట్లో లాగా లేరు. అంటే మీకు చేసిన దానికి కూడా ఒక న్యాయం అనేది చేయాలని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అందుకే మళ్ళీ మీకు మీ లైఫ్లోకి రావాలని అంటూ ఉన్నారు. మీతోటి బంధం ముగిసిపోలేదని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కూడా చేస్తాము, హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ అదంతా కూడా ఇమాజిన్ అనేది కూడా చేసుకుంటూ ఉన్నారు. ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
ఎలాంటి తనకు అంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి డబ్బు, లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి అక్కడికి వెళ్ళడము, అంటే బెటర్ లైఫ్ ఉంటుందని వెళ్ళేశాను. కానీ మొత్తం నా లైఫ్ అంతా ఒక చిక్కుల్లో పడేసుకున్నాను. అంటే తనంతట తానుగా నేను చిక్కుల్లో పడేసుకున్నాను. నా చుట్టూ ఉన్నవారు అంత బ్యాడ్ పీపుల్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకి అంటే వారు ఏం చూపెట్టారంటే ఒక డబ్బు అనేది మీ పర్సన్కి ఎరగా వేశారనమాట. డబ్బు, ఫిజికల్ పరంగా ఫిజికల్ నీడు అలాంటివి సిచ్యువేషన్ ట్రాప్ చేసేసరికి మీ పర్సన్ అయితే తన లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుందని మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది ఉండకపోవడం వల్ల మళ్ళీ మీ పర్సను తనకి అక్కడ చాలా వర్క్ పరంగానైనా చాలా హార్డ్ వర్క్, లేకపోతే మెంటల్ స్ట్రెస్, మైండ్కి అసలు రెస్ట్ అనేది లేకపోవడం వల్ల మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు అక్కడ నుంచి రిలీజ్ అయ్యి మళ్ళీ మీతోటి రిలేషన్ అనేది కొనసాగాలని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటే తను గతంలో మాదిరిగా అయితే లేడు. తను చేసిన దానికి కూడా మీకు సారీ అనేది చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని మీ పర్సన్ మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారండి. మీరు ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, మళ్ళీ ఎప్పుడు తిరిగి వెళ్ళిపోతున్నారు అని మిమ్మల్ని చెక్ చేసుకోవడము, మీరు ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు లేదా మీరు ఏదైనా వర్క్ ప్లేసెస్లో ఉంటే మిమ్మల్ని ఒక సీక్రెట్గా చూడడం అనేది మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. మీకు తన లవ్నంతా ఎక్స్ప్రెస్ చేయాలి, మీతోటి హ్యాపీ ఫ్యామిలీ అయితే మీ పర్సన్ అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉన్న త్రీ ఫోర్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక త్రీ ఫోర్ మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. మీతోటి ఫ్యామిలీ, కిడ్స్ అనేది ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. తను చేసిన దానికైతే చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్. మీరైతే చాలా మంచివారని, అంటే ఒక గాడ్, ఒక ఎంప్రెస్ లాంటి వారు, మీకు ఇలా నేను ద్రోహం చేసి ఉండకూడదు అంటే తా అంటే గొడవ అయితే ఇద్దరిది బోత్ సైడ్ అనేది మిస్టేక్స్ అనేటివి ఉంటాయి. కానీ తనవి తాను ఒప్పుకోకపోవడం వల్ల ఈ సిచ్యువేషన్ అనేది వచ్చేసింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తను చేసిన దాన్ని మీరు ఒక నిలదీసి అడగడం అని అంటారు కదా, అలా చేసేయడం తనకి నచ్చదంట. తనని ఎవరు కూడా క్వశ్చన్ చేయొద్దంట మీ పర్సన్ని. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. నా ఈగో వల్ల ఈ డిస్టెన్స్ అనేది ఏర్పడ్డది. మంచి లైఫ్ని స్పాయిల్ చేసేసుకొని ఒక చెడు వ్యసనాలు ఉన్న బ్యాడ్ పీపుల్ తోటి నాకు రిలేషన్ అనేది ఉండడం, వారి వల్ల చెడ్డ వ్యసనాలు, వాళ్ళకి అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి ఆ థర్డ్ పర్సన్స్కి. వారైతే అంత మంచివారు కాదు, వారి మోటివేషన్ వల్ల నేను ఇలా అయిపోయాను, వీరితోటి ఉంటే వారి ఫ్యామిలీ ఏం డిస్టర్బెన్స్ ఏం చేసుకోవడం లేదు, వాళ్ళతోటి ఉండేసి నా ఫ్యామిలీని టోటల్గా నేను డిస అది డిస్టర్బెన్స్ అనేది చేసుకున్నానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకి ఇది చాలా టార్చర్గా అనిపిస్తుందంట. అందుకే మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటి రిలేషన్ అనేది కొనసాగుతుంది, మన బంధం ముగిసిపోలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది ఏ ఏ రాశుల వారికి వర్తిస్తుందంటే క్యాన్సర్, మిథున, వృషభ రాశి, మేషరాశి, వృశ్చిక రాశి, తులారాశి, కన్యారాశి, సింహరాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుంది. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అయితే twenty four into seven thinking అనేది చేస్తూ ఉన్నారు. మీతోటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న బ్యాడ్ పీపుల్ని అయితే తొందరగా రిమూవ్ చేయాలి, ఆ థర్డ్ పర్సన్స్ని అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళతోటి ఉంటే లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుంది, తన లైఫ్ అనేది తను అనుకున్న గోల్ అనేది రీచ్ కాలేను, ఒక విక్టరీ లైఫ్ అనేది ఉండదు. వారు నా లైఫ్లో నుంచి రిమూవ్ అయిపోయి వెళ్ళిపోతేనే నాకు హ్యాపీ లైఫ్ ఉంటుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఒరాకిల్స్ కార్డ్ అయితే ఒక సింగిల్ కార్డ్ తీస్తానండి, ఏం వస్తున్నాయో చూస్తాము. ఎక్స్ప్రెస్ your ideas అంటే మీ ఐడియాస్ చాలా బాగుంటాయని అంటూ ఉన్నారండి మీ పర్సను. అంటే ఇప్పుడు తన నుండి మీరు మూవ్ ఆన్ అయిపోయినా మీ లైఫ్లో మీరు ఉంటూ ఎలాంటి తనలాగా ఒక ట్రాప్డ్ సిచ్యువేషన్లో కానీ, అంటే ఆఫర్స్కి ఎలాంటి వాటికి ఇలా ఇంప్రెస్ అయిపోకుండా మీ లైఫ్లో మీరు ఉంటూ మీ లైఫ్ మీరు లీడ్ చేస్తూ మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ తను చేసిన దానికి మీరు చాలా బాధపడుతూ మీ లైఫ్లో మీరు ఉంటూ ఉన్నారు. మీ ఐడియాస్ అయితే చాలా బాగుంటాయని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఈ రీడింగ్ అయితే రెజనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. నేను ఈ రీడింగ్ అనేది ఏ ఏ లెటర్స్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చెప్తానండి. నేను లెటర్స్ని అయితే ఇలా షేక్ చేస్తున్నాను, వీటిని ఇలా వేస్తాను. ఓపెన్ అప్ అయిన లెటర్లు ఇందులో మీ లెటర్ ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. క్యూ లెటర్ అండి, W letter, E letter, A letter, B letter, Z letter, U letter, P letter, C letter, D letter, Y letter, G letter, X letter. వీరికి మాత్రం ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. యూనివర్స్ను అడుగుదాము, మీ పర్సను మీరు కోరుకోండి, మీకు ఇష్టమైన కోరిక, మీ కోరిక నెరవేరుతుందా లేదా అని ఎస్ are no అయితే అడగండి యూనివర్స్ని. మీ కోరిక నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెండిలం గారిని అయితే అడగండి. మీకు నచ్చిన ఏదైనా ఒక కోరిక అయితే కోరుకోండి. మీ కోరిక అయితే నెరవేరాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెండిలం గారు వ్యూవర్స్ యొక్క కోరిక అయితే నెరవేరాలి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే వారికి ఉండాలి. వారు కోరిన కోరిక, వారి లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ఉండాలి. మీరు కూడా మంచి కోరికలు కోరుకోండి. ఇతరులకి హాని చేయకుండా, ఎవరి లైఫ్లో బ్యాడ్ అనేది జరగకుండా పాజిటివ్ థింకింగ్ తోటి థింకింగ్ అనేది చేయండి. వారు కోరిన కోరిక నెరవేరుతుందా లేదా? Yes or no, yes or no, yes or no, yes or no. వారి పర్సన్ తోటి వారి లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందా? వారు కోరిన కోరిక అనేది నెరవేరుతుందా? Yes or no, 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 yes or no. Yes రాబోతూ ఉందండి. మ్యాక్సిమం ఎస్ఏ చూపిస్తుందండి. మీ కోరిక అయితే నెరవేరబోతుంది. మీరేం కోరుకున్నారో మీకు ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది కూడా జరుగుతూ ఉంది. ఈ రీడింగ్ రెజొనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీది ఉంటేనే తీసుకోండి, లేకపోతే ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. All of you thank you, bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you.